నడి రోడ్డుపై పరిగెత్తిస్తూ వైద్యుడిపై కత్తితో దాడి కరెర చేసిన మెడికల్ అసోసియేషన్ ప్రైవేటు ఆసుపత్రుల్లో సేవల నిలిపివేత ప్రాణాలు కాపాడే డాక్టర్లకి రక్షణ లేదని ఆవేదన ఉన్మాది మహ్మద్ ఖదీర్ పై చర్యలు డిమాండ్ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నడి రోడ్డుపై ప్రైవేటు పిల్లల ఆసుపత్రి వైద్యుడు కొక్కుల రాజేష్పై మహమ్మద్ ఖదీర్ కత్తితో దాడికి పాల్పడడం సంచలనంగా మారింది ఈ ఘటనపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర శాఖ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది ఉన్మాది కదిర్ చేసిన దాడికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా సేవల్ని నిలిపివేసి శుక్రవారం జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ చేపట్టారు వైద్యుడు కొక్కుల రాజేష్ పైన కత్తితో విచక్షణ రహితంగా దాడిని ఖండిస్తూ శుక్రవారం జిల్లా కేంద్రంలోని ఐఎంఏ కార్యాలయంలో అత్యవసర సమావేశం నిర్వహించారు స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి ప్రారంభమైన ర్యాలీ రమాచ వరకు కొనసాగింది అనంతరం రాజీవ్ రహదారిపై వైద్యులు మానవహారం చేపట్టి నిరసన తెలియజేశారు ఈ సందర్భంగా ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ పగడాల కాళీ ప్రసాదరావు మాట్లాడుతూ భయపడుతూ రోగులకి వైద్యం అందించే దీని స్థితిలో ఉన్నామని వాపోయారు వైద్యుడు కుక్కల రాజేష్ పై పాల్పడ్డ అమానవీయ సంఘటనపై ఆయన తీవ్ర దిగ్బాంతి వ్యక్తం చేశారు తాము దేవుళ్ళం కాదని వైద్య వృత్తిని దైవంగా భావించే వైద్యులమని కావాలని నిర్లక్ష్య వైఖరితో వైద్యం చేయమన్నారు వైద్యుడి నిర్లక్ష్యం లేదు కదీర్ రేష్మ దంపతుల కూతురు నవ్య అనారోగ్యానికి గురై మృతి చెందిందని డాక్టర్ నిర్లక్ష్యంతో జరిగిన ఘటన కాదన్నారు వైద్యుల తప్పిదంతో ఘటనలు జరిగితే చట్ట ప్రకారం శిక్ష పడేలా వ్యవహరించాలి తప్ప దాడులు చేయడం సరైన విధానం కాదన్నారు మృతురాలి బంధువులు నడి రోడ్డుపై ప్రజలు చూస్తుండగా మారణాయుధం పట్టుకుని డాక్టర్ కుక్కల రాజేష్ ని వెమడిస్తూ హత్యాయత్నానికి పాల్పడ్డం అనేది ఆటవిక చర్య అన్నారు ప్రాణాలు పోసే వైద్యుల ప్రాణాలు తీస్తామంటూ వెంట పడి చంపాలనుకోవడం సభ్య సమాజంలో సిగ్గుచేటన్నారు ప్రజల ప్రాణాలు కాపాడే వైద్యులకి రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు వైద్యులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు ఈ ఘటన చూసి తమ కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురవుతున్నారని తెలిపారు ఆ మేరకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చట్టాలు తీసుకురావాలని కోరారు ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని ఆస్పత్రి డాక్టర్లు జిల్లా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు రమాకాంత్ సభ్యులు డాక్టర్ మల్లేశం డాక్టర్లు వెంకటేశ్వరరావు ప్రణి స్వరూప్ కిరణ్ గౌడ్ దండెరాజు తదితరులు పాల్గొన్నారు కదిర్ పై కేసు నమోదు నడి రోడ్డుపై కతితో వైద్యులపై దాడికి పాల్పడ్డ మహ్మద్ కరీబ్ ఖరీద్ మహ్మద్ ఖదీర్ పై కేసు నమోదు చేసినట్లు పెద్దపల్లి ఎస్ఐ లక్ష్మణ రావు తెలిపారు హత్యాయత్నం దాడి ఫర్నిచర్ ధ్వంసం కింద కేసు నమోదు చేసి విచారణ చేపట్టినట్లు ఎస్ఐ వివరించారు ఈ సెంటర్ దగ్గర ఒక సిద్ధార్థ మెడికల్ హాస్పిటల్ ఉంది ప్రైవేట్ హాస్పిటల్ అతను ఆ హాస్పిటల్లో ఒక సెవెన్ మంత్స్ బేబీకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే అమ్మాయికి రోజు ట్రీట్మెంట్ వస్తున్నారు అవుట్ పేషెంట్గా వెళ్తున్నారు తండ్రి అమ్మాయిని తీసుకొచ్చి ఈరోజు కూడా జ్వరం వచ్చింది సివియర్ జ్వరం వచ్చిందంటే డాక్టర్ లేడు డాక్టర్ లేనప్పుడు ఒక నర్స్ ఉంది ఇక్కడ వచ్చింది అని చెప్పి డాక్టర్ ఫోన్ చేశారు ఫోన్ చేసినప్పుడు ఇంజెక్షన్ ఇవ్వండి అని చెప్పాడు డాక్టర్ ఆ ఇంజక్షన్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయికి సడన్గా కొద్దిగా కళ్ళు తెల్లేస్తుందని చెప్పేసరికి మళ్ళీ నర్సు డాక్టర్కి ఫోన్ చేశారు ఫోన్ చేసిన తర్వాత ఇట్లా అయితుందని అంటే ఇమ్మీడియట్ డాక్టర్ వచ్చి అమ్మాయిని చూసిన తర్వాత కొద్దిగా క క్రిటికల్గా అనిపిస్తుంది నాకు మీరు హయ్యర్ హాస్పిటల్కి అడ్వాన్స్డ్ ఉన్న హాస్పిటల్కి కరీంనగర్ అని చెప్పారు సో వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు కరీంనగర్కి తీసుకెళ్లారు కరీంనగర్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నారు అక్కడ వాళ్ళ ఫాదరు తర్వాత వాళ్ళ బ్రదర్స్ కొంతమంది వాళ్ళు ఇక్కడ మళ్ళీ పెద్దపల్లికి వచ్చి కొద్దిగా సామాన్ తీసుకుపోయి అమ్మాయికి అటెండెంట్గా ఉండడం కోసం వెళ్ళడానికి ఇక్కడికి వచ్చారు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళకి న్యూస్ వచ్చింది ఆ అమ్మాయి అక్కడ కరీంనగర్లో అండర్ ట్రీట్మెంట్ జరుగుతూ చనిపోయింది అప్పుడు వాళ్ళు కోపంలో బాగా ఎమోషనల్గా చెప్పేసి డాక్టర్ దగ్గరికి వచ్చారు ఏమి ఇచ్చావు ఏం కథ అని ఆర్గ్యుమెంట్ చేసుకొని అప్పుడు అక్కడున్న కొద్దిగా మెడికల్ షాపు తర్వాత అక్కడ గ్లాస్ పెయిన్స్ అని పాల్గొట్టడం జరిగింది దాని తర్వాత అతను అక్కడ డాక్టర్ అతను సంజాయించుకుంటా బయటికి వెళ్ళిపోతా ఉంటే అతను డాక్టర్ వెంట పడి అతను స్కఫుల్ చేసుకుంటూ వెళ్ళ వెళ్ళడాలో అతనికి ఒక చాకు తీసుకొని కొట్టడం జరిగింది ఆ డాక్టర్ అక్కడ కొట్టుంటే ఇమీడియట్గా ఉన్న కాన్స్టేబుల్ అక్కడ ఉండి ఆ ట్రాఫిక్ కాన్స్టేబుల్ అతన్ని ఉత్తము డాక్టర్ని సే సేవ్ చేసి సెక్యూరిటీ చేసేసి ఇమ్మీడియట్గా బ్లూ కోల్డ్స్కి ఇచ్చారు బ్లూ కోల్డ్ వచ్చింది తర్వాత ఇన్స్పెక్టర్ ఎస్ఐ అందరూ వెళ్ళి వాళ్ళని ఇమిడియట్గా అట్రాండ్ చేయడం జరిగింది దాని తర్వాత కొంతమంది ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు కూడా కొంతమంది అక్కడ కమ్యూనిటీ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ హాస్పిటల్ దగ్గర దగ్గర భూమిగూడడం జరిగింది ఆ గుమిగూడడం జరిగిన లోపల వాళ్ళందరినీ మళ్ళీ ఇష్యూ అంతా కొంత క్లియర్గా చెప్పడం జరిగింది వాళ్ళందరూ ఇప్పుడు డిస్కస్ అయిపోయారు రెండు కేసులు బుక్ చేస్తున్నాం దాని తర్వాత దీంట్లో ఎవరైతే అగ్రసర్ ఉన్నాడో అతన్ని మన కస్టడీలో ఉన్నాము తర్వాత అమ్మాయి కూడా ఈ ఫెనల్కి ఈ విధానాలకు సంబంధించిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది స్కూల్ ఇచ్చేదాన్ని మాట్లాడడం జరిగింది ఆ అమ్మాయి వాళ్ళని తొందరగా వచ్చారు వచ్చిన తర్వాత మాట్లాడడం జరిగింది వాళ్ళకి ఏంటంటే మేము చెప్పాము ఇది మీడియట్గా మేము సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నాము ఆల్రెడీ ప్రాపర్ సెక్షన్స్ పెడుతున్నాము వాళ్ళని అడిగింది అదే నాకు ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు యాక్షన్ ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలి తర్వాత అక్యూజ్ ఇమీడియట్ గా అరెస్ట్ ఆల్రెడీ అక్యూజ్ మాకు కస్టడీలో ఉన్నాడు సో వీఆర్ టేకింగ్ ఎ వెరీ సీరియస్ యాక్షన్ అగేన్స్ట్ అక్యూజ్ థ్యాంక్ యూ డాక్టర్ అయినటువంటి డాక్టర్ రాజేష్ మీద హత్యాయత్నం జరిగింది అంటే ఒక పేషెంట్ వాళ్ళు డాక్టర్ రాజేష్ను పబ్లిక్ చూస్తూ ఉండగానే రోడ్డు పైన వెంబడి చేసుకుంటూ డాక్టర్ పరిగెత్తుతూ ఉంటే కూడా ఆయన మీద కత్తిపోట్లతో కత్తితోని దాడి చేసి ఆయన కత్తిపోట్లకు గురి చేయడం జరిగింది సో మూడు రోజుల కిందట పాప అడ్మిట్ అయింది డాక్టర్ గారి దగ్గర ఆయన చూశాడు మూడు రోజులు ట్రీట్మెంట్ ఇచ్చిండు పేషెంట్ బాగానే ఉంది పాప ఏడు నెలల పాప సో అయిపోయినాక ట్రీట్మెంట్ ఇచ్చినాక ఇంటికి తీసుకెళ్ళిండ్రు డిశ్చార్జ్ చేసిండ్రు అయినాక కూడా ఇంకొక రెండు రోజులు ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది అని రోజు వచ్చి ఇంజక్షన్స్ తీసుకుంటున్నారు నిన్న కూడా ఇంజక్షన్స్ వచ్చి తీసుకోవడం జరిగింది ఈ రోజు కూడా అలానే ఇంజక్షన్స్ తీసుకున్నారు సో తీసుకున్నాక కూడా ఇంకా పే బేబీ కొద్దిగా ఇంకా ప్రాబ్లం ఉంటుంది అన్న విధంగానే చూసుకొని మరి కొంచెం కరీంనగర్ తీసుకొని పోతే ఒకసారి చూ తీసుకొని పోవాల్సి వస్తుంది ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే తగ్గట్లేదు కదా అని చెప్తే కరీంనర్ తీసుకొని పోతుండ్రు కరీంనగర్లో బేబీ డెత్ అయింది ఒక ఆరు ఈయన పంపించినాక అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చినాక స్టేబుల్ అయినాక కూడా ఆ తర్వాత ఆరు గంటలకు బేబీ సడన్ కార్డియాక్ అరెస్ట్ అయింది డెత్ అయింది డెత్ అయిన క్రమంలో ఇక్కడ పేషెంట్ తాలూకు అటెండర్లు కానీ ఇంకెవరైనా కానీ డైరెక్ట్గా డాక్టర్ మీద హత్యాయత్నానికి అంటే కత్తి పట్టుకొని వచ్చి డైరెక్ట్ డైరెక్ట్గా డాక్టర్ను ఛాంబర్లోనే పోవడానికి ప్రయత్నం చేస్తే డాక్టర్ తన ప్రాణాలను కాపాడుకోవడానికి బయటికి ఉరికితే హాస్పిటల్కి వెళ్ళైనా బయటకు వస్తే రోడ్ మీద అతని అతని వెంబడించి డైరెక్ట్గా అతన్ని పొడవడం జరిగింది ఆయనకు నాలుగు కట్లు కత్తిపోట్లు గురవడం జరిగింది డాక్టర్ ఆ డాక్టర్ కొంచెం ఉరికి అక్కడ ఎక్కడైనా ఏదైనా సెలూన్ షాప్కి వెళ్తే కూడా అతను దాక్కోవడానికైనా వెళ్తే కూడా అక్కడికి రానివ్వకుండా సార్ మీరు వస్తే మాకు ఇంకా ప్రాబ్లం అవుతుంది సెలూన్ షాప్ వాళ్ళు బయటికి పంపడము అక్కడ పోలీస్ వాళ్ళు కానీ అక్కడ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కానీ చూస్తూ ఉండంగా అంటే మొత్తం పబ్లిక్ చూస్తూ ఉండగానే ఒక డాక్టర్ మీద ఇంత దారుణంగా హత్యాయత్నం జరిగింది కాబట్టి దీన్ని మేము ప్రభు ఐఎంఏ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఖండియడం కాదు అసలు అత దాడి జరిగిన వాళ్ళ అతన్ని ఖచ్చితంగా ప్రభుత్వము పోలీసు వాళ్ళు అతని మీద యాక్షన్ తీసుకొని అతని మీద అటెంట్ మర్డర్ కేసు పెట్టి అతన్ని అతని మీద తగు చర్యలు తీసుకోవాలని మేము రాష్ట్రం అంతటా కూడా మేము పిలిపించినాము ఇప్పుడు మా రాష్ట్ర ఐఎంఏ తరఫున కూడా రేపు చెలో పెద్దపల్లి కార్యక్రమం నిర్వహిస్తున్నాము ఖచ్చితంగా అతనిని ఎవరైతే డాక్టర్ మీద ఆత్యాయత్నం చేసిండో డాక్టర్కు ఇప్పుడు ఇంత అతన్ని తప్పకుండా అరెస్ట్ చేసి అతని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము రేపు పెద్ద పెళ్లికి చెలో ఐఎంఏ ద్వారా ఐఎంఏ రాష్ట్ర మొత్తం మీద ఐఎంఏ వస్తుంది పెద్దపల్లిలో చదువుఏ దీనికి నిరసనగా మళ్ళీ మేము కూడా రేపు పెద్దపల్లిని సంపూర్ణ బంద్ ఐఎంఏ తరఫున టోటల్ బంద్ ఏవి ఎలక్ట్రిక్స్ కానీ ఎమర్జెన్సీస్ కానీ ఏవి కూడా బయట మేము అటెండ్ కాము ఇది మేము దాని మీద యాక్షన్ తీసుకునేంత వరకు వాళ్ళ మీద ఈ జరిగిన ఎవరైతే చేసిందో తీసుకునేంత వరకు కూడా మేము రాష్ట్ర మొత్తం మీద కూడా ఇండెఫినెట్ స్ట్రైక్ చేయడానికి మేము దాని పరంగా ఆలోచిస్తాము రేపైతే కంప్లీట్ బంద్ ఉంటుంది ఐఎంఏ అలాగే ఈరోజు మేము ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది అలాగే సిపి గారికి కూడా మేము దృష్టికి తీసుకెళ్తున్నాము ఇట్లా డాక్టర్ల మీద హత్యాయత్నం అనేది మొన్నటికి మొన్న మెట్పల్లిలో కూడా డాక్టర్ని చంపడానికి పెట్రోల్ పోసిండ్రు ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా మమ్మల్ని డైరెక్ట్ హత్య కత్తితో పొడిచిండ్రు ఇటువంటి పరిస్థితులలో డాక్టర్లు ఏ విధంగా ప్రజలకు వైద్యం అందిస్తారు ఎమర్జెన్సీ కేసులు తీసుకోవడానికి కూడా డాక్టర్లు వెనకడుగు వేస్తున్నారు కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి మీరందరూ కూడా ఇట్లా ఇటువంటి చర్యల్ని ఖచ్చితంగా అందరు ఖండించాల్సిందే ఇప్పటికీ ఇంకా వాళ్ళు బెదిరిస్తున్నారు డాక్టర్ని అసలు ఎక్కడ ఇట్లా ప్రాక్టీస్ చేస్తారు ఇంట్లో సంబంధం మేము ఉండనే ఉండము అని కూడా డైరెక్ట్ వాళ్ళు అన్ని చెప్తున్నారు ఆ వీడియోలు కూడా అన్నీ ఉన్నాయి ప్రజలందరూ కూడా చూస్తున్నారు అన్నిటిలో జరుగుతున్నాయి వాళ్ళు హాస్పిటల్ని పూర్తిగా ధ్వంసం చేసినారు సో భయభ్రాంతాలకు గురి చేస్తున్నారు వాళ్ళనే కాదు మిగతా డాక్టర్లు కూడా భయపడుతున్నారు ఇట్లా జరిగితే ఎలా ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం ఇప్పుడు ఇటువంటి సీజన్ సమయంలో ఎన్నో కేసులు ఎంతో ఇదవుతుంది ఈ చిన్న చిన్న జ్వరాలి కూడా సడన్గా కొలాప్స్ అవుతున్న కేసులు ఈ సీజన్ టైంలో చిన్నపిల్లలు వైరల్ జ్వరాలు వచ్చి మరి అటువంటి వాటికి మేము ఎలా బాధ్యత డాక్టర్లము కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి పగడాల ప్రసాదరావు ప్రెసిడెంట్ ఐఎంఏ తెలంగాణ స్టేట్ మీ అందరికి తెలుసు నిన్న పెద్దపల్లి పట్టణంలో ఒక పియాట్రిషన్ మీద డాక్టర్ రాజేష్ అనే వ్యక్తి మీద కొందరు దుండగులు కత్తితో దాడి చేసి ఆయన మీద హత్యా ప్రయత్నం చేయబారు దీన్ని ఐఎంఏ తెలంగాణ స్టేట్ ఖండిస్తుంది ప్రజలందరికీ మీకు తెలియజేస్తు చేస్తున్నది ఏమనగా ఇలాంటి ఆటవిక చర్యలను ఖండించాల్సిందిగా మీరు ముక్త ఖండతో ఖండించ ఖండించాల్సిందిగా ప్రజలను కోరుకుంటున్నా మిత్రులారా గత నెల రోజుల క్రితం మెట్పల్లిలో కూడా ఇలాంటి ఒక సంఘటన జరిగింది ఒక వైద్యుడిపై పెట్రోల్ పోయడానికి కొందరు దుండగులు ఆయన ఎంబడి పరిగెత్తారు నిన్నటి సంఘటన కూడా ఒక డాక్టర్ పరిగెత్తుతుండే కత్తితోని కొందరు దుండగులు ఆయన చంపడానికి ప్రయత్నం చేశారు ఒక డాక్టర్ అంటే ఒక పేషెంట్ను బతికేయడానికే ఉంటాడు తప్పితే చంపడానికి ఉండడు ఆ విధి నిర్వహణ లోపల అప్పుడప్పుడు కొన్నిసార్లు పేషెంట్ కండిషన్ బాగాలేనప్పుడు పేషెంట్ ప్రాణాలు కోల్పోతాయి అది మాకు కూడా చాలా బాధాకరం అనిపిస్తుంటుంది ఎందుకంటే ప్రతి డాక్టర్ కూడా ప్రాణం పోయడానికే ఉన్నాడు తప్పితే ప్రాణం తీయడానికి కాదు మేము కూడా ప్రాణం పైన పేషెంట్లను కూడా బాధను అర్థం చేసుకుంటాం అయ్యో వాళ్ళ నుంచి ఒక పాప వేయింది కదా వాళ్ళ తండ్రి వేయింది కదా ఒక తల్లి వేయింది కదా ఆ బాధగా ఉంటుంది కానీ ఆఫ్టర్ ఆల్ వీఆర్ హ్యూమన్ బీయింగ్స్ మేము డాక్టర్లమే మేము దేవుళ్ళం కాదు ప్రాణాలు పోసే డాక్టర్లమే కానీ మాకు వైద్య మాకు దేవుళ్ళలాగా అదృష్ట శక్తులు ఉండి పేషెంట్ బతికించే శక్తులు లేవు అలాంటి శక్తులు ఉంటే నిజంగా మేము కూడా బతికించే వాళ్ళం అలాంటి దుర దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు మాకు కూడా బాధ అనిపిస్తుంది దాన్ని మీరు అర్థం చేసుకోవాలి కానీ కత్తులు కటాలు పట్టుకొని పెట్రోల్ పోసుకొని డాక్టర్లు దమ్తు ఈ డాక్టర్లు మేము మనుషులమే మాకు వ్యక్తిగతంగా ఉన్నది మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు మేము మనుషులమే దానికి నిరసనగా తెలంగాణ ఐఎంఏ ప్రతి బ్రాంచ్ నుంచి ఈరోజు ఐదు వందల మంది డాక్టర్లు ఈరోజు వచ్చారు ఈ రాజేష్ పైన వ్యక్తి పైన దాటి రాజేష్ మీద కాదు తెలంగాణలో ఇరవై వేల మంది డాక్టర్లపైన దాడిగా మేము భావిస్తున్నాం దయచేసి సిపి గారికి ఇప్పుడు కలవబోతున్నాం కలెక్టర్ గారికి కలవబోతున్నాం అలాగే ఈ సభ ఈ పత్రికా సమావేశం తరఫున ముఖ్యమంత్రి రెడ్డి గారిని కూడా మేము ముఖ్యం గౌరవంగా గౌరవంగా కోరుకుంటాం ఏంటంటే అయ్యా ముఖ్యమంత్రి రేవతి గారు ఈ తెలంగాణలో వైద్యం చేయాలంటే దయచేసి మీరు కఠినమైన చట్టాలు ఇవ్వాలి మేము ఏ గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు మేము ఏ పేషెంట్కు వ్యతిరేకం కాదు మేము డాక్టర్లము పేషెంట్లను ప్రాణాలు పోయడానికి ఉన్నాం దయచేసి మేము ఇలాంటి సంఘాల పునరావృతమైతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తాం గవర్నమెంట్ డాక్టర్లు ప్రైవేట్ డాక్టర్లు మొత్తం మేము పెన్ స్టెప్ డౌన్ లాగా మీ వైద్య సేవలు బంద్ చేస్తాం ఇది మాత్రం అంతం కాదు ఆరంభం ఉన్న మెట్టుపల్లనే మేము సరే ఉదాసీనంగా వ్యవహరించినందుకే ఇట్లా జరిగింది కాబట్టి అనిపిస్తుంది దీన్ని ఏ లెవెల్ వరకైనా పోతాం స్టేట్ కాదు సెంట్రల్ వరకైనా పోతాం ఈ విషయంలో మీరు పత్రికా విలేకరులు కూడా దయచేసి మాకు సంఘీభావం పలకరించాలి ప్రజలు కూడా మీకు జరిగే ఈరోజు జరుగుతున్న మీకు అసౌకర్యానికి చింతిస్తూ మీరు మా నన్ను మమ్మల్ని సానుకూలంగా అర్థం చేసుకొని మా యొక్క డిమాండ్లను మీరు కూడా సానుకూలంగా అర్థం చేసుకొని గవర్నమెంట్ని మీరు కోరాలి మాకు ఏం అవసరం లేదు కట్టడి మీద చట్టాలు రావాలి ఎందుకంటే ఒకవేళ డాక్టర్ తప్పు చేస్తే దానికి చట్టాలు ఉన్నాయి కోర్టులు ఉన్నాయి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి వాళ్ళ ద్వారా ఆ డాక్టర్ని శిక్షించి శిక్ష చేయండి కానీ చట్టాన్ని మీ చేతిలో తీసుకొని కత్తులు కాటాతో చెప్తే మాత్రం మేము ఊక్కునేది లేదు ఎంతకైనా దగిస్తాం మేము మనసు ఏమైనా కోరుకుంటూ ఈ పత్రికా విలేకరుల ద్వారా ఈ ప్రజలందరికీ మాకు సపోర్ట్ చేసిందిగా కూర్చున్నాము